శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వారి యొక్క ఫలితములను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది, ఇటీవలే పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతూ ఉన్నది. నిన్న అమావాస్య రోజు ఆ ప్రభావం ఏమైనా రాశుల మీద ఉంటుందా అనేటువంటి విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. వచ్చే ఉగాది వరకు కూడా ఈ ఫలితాలు అనేవి వర్తిస్తాయి. కాబట్టి పూర్తిగా వీడియో చూసి పరిహారాలను కూడా చెప్పడం జరిగింది. వాటిని అనుసరించండి, అన్ని శుభాలే జరుగుతాయి. కుంభరాశి వారిని పరిశీలించినట్లయితే వీరికి యోగాన్నిచ్చేటువంటి గురువు వృషభంలోను, శని జన్మంలోను అంటే కుంభరాశిలోను ఉండడం వలన, అంటే లగ్నంలో శని ఉండడం వల్ల ఏల్నాటి శని అనేది కనబడుతూ ఉన్నది. వృషభంలో ఉండడం వలన అర్ధాష్టమంలో గురువు ఉండడం వలన, రాహువు శుభస్థానంలోనూ కేతువు అష్టమ స్థానంలోనూ ఉండడం వలన మొత్తంగా గమనించినట్లయితే కుటుంబ పరిస్థితులు సాంఘికముగాను గృహ సంబంధముగాను కొంత అనుకూలము కొంత ప్రతికూలము అన్నట్లుగా ఉన్నది. మిశ్రమ ఫలితములు అనేవి కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో అంటే అక్టోబర్ నెల వరకు కూడా దాదాపుగా గమనించినట్లయితే ఏ పని తలపెట్టినా కూడా సులభంగానే పూర్తవుతుంది. అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పవచ్చు. సెప్టెంబర్ నుంచి మొదలు పెడితే అక్కడి నుంచి కాస్త ఇబ్బందులు అనేవి ప్రారంభమవుతాయి. ముఖ్యంగా అగ్ని భయము, దొంగల వల్ల భయము, వృధాగా శ్రమపడము అంటే పని చేస్తారు కానీ దానికి ఫలితము రాకపోవడము, ప్రయాణాలయందు కష్టములు అంటే చాలా ఇబ్బంది పడడము, నష్టములు రావడము, ఆర్థిక ఇబ్బందులు అనేవి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా దైవధ్యానం చేయాలి. ఎందుకంటే మానసిక చికాకు, ఎందుకంటే లగ్నంలో శని ఉన్నాడు అంటే శరీరాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు, శరీరాన్ని విపరీతంగా కష్టపెడుతూ ఉంటాడు, కానీ ఫలితము అనేది రాదు. కాబట్టి మీరు ధ్యానము చేయడము అనేది అత్యంత ప్రధానం. అదే సమయంలో హనుమదారాధన చేయడము అనేది అత్యంత ప్రధానము. ప్రతిరోజు కూడా హనుమ అష్టోత్తర శతనామావళి స్తోత్రాన్ని మీరు ఖచ్చితంగా ఈ 5 సంవత్సరముల పాటు, ఈ 2.5 సంవత్సరాలు లగ్నంలో ఉంటుంది, తర్వాత 2.5 సంవత్సరాలు రెండవ స్థానంలోకి వెళ్తుంది, అప్పుడు కూడా ఏలినాటి శని ఉంటుంది. కాబట్టి 4-5 సంవత్సరాల పాటు ప్రతిరోజు కూడా హనుమదారాధన చేయడము, ప్రతి శనివారము కూడా హనుమత్ దేవాలయానికి ఇంకా వీలైతే వెళ్ళడం అనేది చాలా మంచిదనే చెప్పవచ్చు. ఇంకా మనం మిగతా గ్రహముల యొక్క పరిస్థితి ద్వారా కూడా చూసినట్లయితే మొత్తంగా మీ జీవితం ఈ సంవత్సరం అయితే వెలుగునేటలుగా, పాజిటివ్ కాస్త నెగిటివ్ కాస్త అన్నట్లుగా సాగుతూ ఉంటుంది. మొత్తంగా మీరు అనుకున్న పనులు అయితే చివరికి సాధిస్తారు, కానీ ఎంతో కష్టాన్ని పొందవలసిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా కడుపుకు సంబంధించినటువంటి, ఉదరానికి సంబంధించిన గర్భ సంబంధమైనటువంటి, స్త్రీలకైతే గర్భ సంబంధమైనటువంటి బాధలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మతి మరుపు, బద్ధకము పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సరే, ఏం జరుగుతుంది మీ చుట్టూ, అరే ఇదంతా నేనే చేశానా అనేటువంటి స్థితి అనేది మీకే తెలియకుండా కొన్నిట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంద్రియ పటుత్వం కోసం ధ్యానం చేయమని చెప్పాను. అందుకే ఇంద్రియ పటుత్వం అని తగ్గే అవకాశం ఉంటుంది. ధాతుబలం తగ్గుతుంది. అదేవిధంగా గౌరవ మర్యాదలకు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మొదట మిమ్మల్ని గౌరవించకపోయినా కూడా తర్వాత మీ కీర్తి అనేది పెరుగుతుంది. అంటే మొదట మీరు కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు అయినా అనుకుంటారు, కానీ చివరికి వచ్చేసరికి వారే మిమ్మల్ని గౌరవించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే విచిత్రమైనటువంటి పరిస్థితి అని చెప్పాను కదా. ప్రతి పనిలో కూడా లాభదాయకంగా ఉంటుంది. మొదట్లో లాభదాయకంగా కనిపించినా చివరికి వచ్చేసరికి ఇబ్బందులైతే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చివరి ఏమనుకుంటారంటే నేను పడేటువంటి బాధలు దేవునికి ఎరుక అన్నట్లుగా ఉంటుంది మీ యొక్క ఆ పరిస్థితి. మీ ఆశయాలు మంచికే దారితీస్తాయి, కానీ ఎంత కష్టపడినా కూడా మీరు చేసినంత పనికైతే ఫలితమైతే రాదు. ఎలా అంటే ఏనుగు మృంగిన వెలగ పండువలే, ఎటు పోతుందిరా నేను చేసిన కష్టమంతా, నేను చేసిన డబ్బంతా ఎటు పోతుందిరా అనేటువంటి స్థితినే మీరు గడుపుతూ ఉంటారు. మీలో గల మంచితనం వల్ల ఎంతటి గడ్డు సమస్యలైనా కూడా మీరు తప్పించుకోగలుగుతారు. గౌరవంగా నిలబడినా కూడా ఆర్థిక ఇబ్బందులు అయితే తప్పవు, రుణాలు చేయాల్సిన అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు ఆగస్టు వరకు అనుకూలమైనటువంటి సమయం. ఆ సమయంలో నిరుద్యోగులకు కూడా ఉద్యోగం రావాలి, ప్రమోషన్లు రావాలి, బదిలీలు ఏమైనా కూడా వచ్చినా కూడా ఆలోపి జరగాలి. ఆ తర్వాత అయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అని చెప్పవచ్చు. రాజకీయ నాయకులకి ఆగస్టు వరకు గడ్డు కాలము, ఆ తర్వాత వారికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. గ్రహస్థితి అప్పుడు మారుతుంది కాబట్టి. మరి ఈ పంచగ్రహ కూటమి ఏమైనా ఇబ్బంది పెడుతుందంటే ఖచ్చితంగా రాజకీయ నాయకుల మీద ప్రభావం అనేది చూపేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వ్యక్తిగతమైనటువంటి విధానంలో చూపదు, కానీ ఒక గ్లోబల్గా అంటే ఒక రాష్ట్రాన్ని కానీ, ఒక ప్రాంతాన్ని కానీ, ఒక దేశాన్ని కానీ మనం చూసినట్లయితే ఈ పంచగ్రహ కూటమి ప్రభావం చూపి విపరీతమైనటువంటి రాజకీయ పరిణామాలకు దారితీసేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కళాకారులకు కూడా చాలా బాగుంటుంది. గురుబలం బాగానే ఉంటుంది కాబట్టి బాగానే ఉంటుంది, అనుకూలమైన ఫలితాలు వస్తాయి. వ్యాపారస్తులకైతే చాలా బాగుంటుందని చెప్పవచ్చు. దాదాపుగా అన్ని రకాల వ్యాపారాలకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కానీ ఆగస్టు తర్వాత కాస్త ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉన్నది. విద్యార్థులకైతే గురుబలం బాగానే ఉంది కాబట్టి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి, అంతా కూడా బాగుంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట బాగుంటుంది, రెండవ పంట అంత అనుకూలంగా ఉండే అవకాశం లేదు. కానీ జీవనం అనేది సాఫీగా ఉంటుంది. కాస్త అవసరానికి తగ్గట్టు ధనం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. గిట్టుబాటు ధరలు లభించే అవకాశం ఉంటుంది. రుణముక్తులు అవుతారు. చేపలు రొయ్యల చెరుకుల వారికి మాత్రం నష్టములు తప్పవు. మొత్తంగా చూసినట్లయితే మీ మాటకు ఎదురుండదు. కుటుంబంలో గౌరవం పెరుగుతుంది. సంతాన సౌఖ్యము, జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. గృహంలో మార్పులు చేసేటువంటి అవకాశం ఉంటుంది. వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశం అధికంగా ఉన్నది. గర్భిణీ స్త్రీలకు ఆగస్టులోగా అయితేనేమో ఫ్రీ డెలివరీ అవుతుంది, తర్వాత అయితేనే మాత్రం ఆపరేషన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
మొత్తంగా ఈ సంవత్సరం ఊహించనటువంటి సమస్యలు, మర్చిపోలేనటువంటి సంఘటనలు, అంటే మీరు ఊహించినటువంటి పరిస్థితులను ఎదుర్కొంటారు. వాటి ఫలితం మాత్రం మీరు ఊహించనటువంటి స్థితిలో మీకు అనుకూలంగా వచ్చి మర్చిపోలేనటువంటి సంవత్సరంగా మీకు ఇది కలుగుతుంది. కాబట్టి మొత్తం అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం కోసం శని మరియు కేతు గ్రహములకు జపం చేయించండి. ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయండి. మొదట్లో చెప్పినట్టుగా గణపతి ఆరాధన కూడా చేయండి. అనవసరమైనటువంటి ఆటంకములు లేకుండా ఉంటూ ఉంటాయి. శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోండి. నిత్యం రోజు కూడా కనీసం ఒక 15 నిమిషంలో సరే ధ్యానం చేసేటువంటి ప్రయత్నాన్ని చేయండి. దేవాలయంలో గడిపేటువంటి ప్రయత్నాన్ని చేయండి. అంతో అనుకూల ఫలితాలు వస్తాయి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.